హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇక్కడ వచ్చేసి మనకు లిఫ్ట్ సౌకర్యం కావచ్చు, అదేవిధంగా మనకి స్టెప్స్ కూడా మనకి ఈ విధంగా రెండు సౌకర్యాలు మనకు ఉండడం జరిగిందండి. దీంతో పాటుగా మనకు జనరేటర్ ఫెసిలిటీ కూడా మనకు ఈ అపార్ట్మెంట్కి అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఫ్లాట్ అయితే ఒకసారి చూద్దాం మనం, ఓకేనా? అపార్ట్మెంట్ ఫ్లాట్ అంతా కూడా ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి మనకు 5వ ఫ్లోర్లో ఉండడం అయితే జరిగిందండి. విత్ సీలింగ్తో పాటు మనకు A to Z work అయితే మనకు ఫినిష్ చేస్తున్నారు. వర్క్ అంతా కూడా చాలా చక్కగా అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు ఒక వాల్కి వచ్చేసి హాల్లో మనకు వాల్ పేపర్ కూడా మనకు ఇవ్వడం జరిగిందండి. పూజ గది విషయానికి వస్తే మనకు నార్త్ ఈస్ట్ కార్నర్లో మనకు పూజ గది అనేది కూడా మనకు ఇచ్చున్నారు. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంది. ఇల్లంతా కూడా ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది అంతా కూడాను. హాల్ అయితే చాలా స్పేషియస్గా హాల్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఇదంతా కూడా హాల్ అండి. ఇది మనకు సీలింగ్ కానివ్వండి, ఈ విధంగా జూమర్ కానివ్వండి, మొత్తం కూడాను వర్క్ అంతా మనకు ఫినిష్ చేస్తే మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మనం ఓన్లీ వుడ్ వర్క్ ఒకటే చేసుకుంటే మనకు సరిపోతుంది, ఓకేనా? ఇది వచ్చేసి ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మొత్తం కూడా చూద్దాం మనం వచ్చేసి. ఇది వచ్చేసి మనం ఇక్కడ వచ్చేసి మనకు ఒక బాల్కనీ కూడా ఉందండి. ఇక్కడ బాల్కనీలో మనకు సపరేట్గా ఒక వాష్రూమ్ కూడా మనకు బయట అనేది ఇవ్వడం జరిగింది అడిషనల్గా, ఓకేనా? ఇది వచ్చేసి బాల్కనీ స్పేస్ అండి. ఇదంతా కూడాను మనకి టైల్స్ విషయానికి వస్తే మనకి 4x2 size ఉన్నటువంటి టైల్స్ అంటే మనకి యూజ్ చేయడం జరిగింది. టైల్స్ కూడా మీరు చూస్తున్నారుగా, ఫ్లోరింగ్ వచ్చేసి ఎంత నీట్గా ఉంది ఒకసారి. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది కిచెన్ అంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ టైప్లో మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు కిచెన్లోనే అడిషనల్గా ఒక సర్వీస్ రూమ్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇల్లంతా కూడాను పక్కా వాస్తురీత్యా ఉండడం జరిగిందండి, ఓకేనా? చక్కగా అయితే ఇల్లంతా కూడా చాలా చాలా చక్కగా ఉంది ఈ ఫ్లాట్ అంతా కూడాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలంటే మాత్రం వచ్చి విజిట్ చేసేదానికి అయితే ట్రై చేయండి, ఓకేనా? ఇదంతా కూడా మెయిన్ హాల్ అండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది, ఓకేనా? ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది మొత్తం కూడాను ఈ ఫ్లాట్ యొక్క మెజర్మెంట్స్ విషయానికి వస్తే మనకు టోటల్ స్క్వేర్ ఫీట్స్ వచ్చేసి 1400 స్క్వేర్ ఫీట్స్ అండి. 1400 స్క్వేర్ ఫీట్లో మనకి ఫ్లాట్ అనేది మనకు ఉండడం జరిగింది, ఓకేనా? ఒక స్క్వేర్ ఫీట్ యొక్క రేట్ వచ్చేసి మనకు 4300 అయితే చెప్పడం జరుగుతుంది. అదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది. 4300 వచ్చేసి మనకు ఒక స్క్వేర్ ఫీట్ యొక్క వాల్యూ అనేది చెప్పడం జరుగుతుంది, ఓకేనా? ఇంతకీ ఈ ఫ్లాట్ యొక్క అడ్రస్ విషయానికి వస్తే ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఉండడం జరిగిందండి మన నెల్లూరులోని, ఓకేనా? నెల్లూరులోని హరినాథపురంలో మనకి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే మనకు ఉండడం జరిగింది. ఆ ఫ్లాట్ అంతా కూడా చాలా చక్కగా ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చూసారుగా, సీలింగ్ అంతా కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. మామూలుగా అయితే జనరల్గా బయట ఎవరు కూడా అపార్ట్మెంట్ సీలింగ్ మనకి ఎవరండి, మనం చేయించుకోవాల్సి వస్తుంది. కాకపోతే మనకు వీళ్ళు 5వ ఫ్లోర్ అని చెప్పేసి వీళ్ళే మనకు సీలింగ్ కూడా మనకి చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా వచ్చేసి మనకు దీనికి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కావచ్చు, అన్ని పర్మిషన్స్ మనకు ఉన్నాయండి. ఎలాంటివి కూడా మీరు సపరేట్గా మీరైతే చేయాల్సిన పని అయితే లేదు. A to Z facilities మనకు ఉన్నాయి ఈ ఫ్లాట్కి. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటే తీసుకునేదానికి ట్రై చేయండి. ఓకేనా? ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది ఎవరన్నా మనకు బయట నుంచి ఎవరైనా వచ్చినా సరే అట్లాంటి వాళ్ళందరూ కూడాను అడిషనల్గా ఇంకొక బెడ్రూమ్ కూడా మనకు ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? మనకు వచ్చేసి కాస్ట్ విషయానికి వస్తే ఒక స్క్వేర్ ఫీట్ యొక్క రేట్ వచ్చేసి మనకు 4300 అయితే చెప్తున్నారు. ఫ్లాట్ అంతా చూసారు ఎలా ఉందో, చాలా చక్కగా ఉంది. ఎక్కడ కూడా మనకి ఎలాంటి రిమార్క్ లేకుండా చాలా తక్కువ బడ్జెట్లో మనకైతే ఇవ్వడం జరుగుతుందండి. జనరల్గా అయితే ఇప్పుడు మనకు 5000 వరకు ఉంది అక్కడ స్క్వేర్ ఫీట్ యొక్క వాల్యూ. అట్లాంటిది మనకు 4300కి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్ అయితే చెప్తాను, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? 9398196995. ఈ వీడియో నచ్చితే మాత్రం అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ట్రై చేయండి. Thank you.